90,000 అయిపోయిందా?
85.
85,000.
85 అంటే లెక్క అయితే ఎంత అవుతుందా?
మనం అమ్మో, అది చాలా పెండింగ్ బాబాయ్, వాడు చెప్పింది కరెక్ట్.
చేతిలో కూడా రాసుకోరా, చేతిలో రాసుకో.
ఎందుకు?
బంక బంక పోదు,
తిన్నవా? షింకులు వేసి చేయగడుకో.
బంక బంక పోదురా, బంక పోదు. చేతి కూడా రాసుకో. అరే చేతితో పోసుకోరా, రాసుకో.
చేతిలో పోసుకో, రెండు చేతులకు రుద్దుకోవాలి.
చేతిలో గలీజ్ అవుతుంది,
మొన్న నాకు ఎట్లా అంటింది,
పోదు,
గమ్మంటినంటే అంటింది దించుతుంటేనే.
గమ్ము పోతుంది.
అసలు పీస్ స్టీల్ పీసెస్ రుద్దిన.
మరి గమ్ము ఎందుకు వాడు? ఒరే నీళ్ళు పోయాలి నా కొడుకు,
పొట్టు తీయాలి,
ఓ
నీళ్ళు పోయాలరా, నీళ్ళు పగలు చేయాలి.
నిలువు కోసి పలక తీరాలే. ఎట్లొచ్చినాయి చూడు పాలు.
మరి లోన దించబాకు, పందిని పోసినట్టే
తోలు తీయాలి ఫస్ట్.
తోలు అవసరం లేదు, పలక తీరి దాంట్లో ఇత్తనాలు ఏరుకోవడమే.
బాగా పోయి నెల్లు దాకా చక్క పోయి లోన వద్దురా, పైదే బాగా పోసుకున్నావు, అట్లా పోసుకున్నావు, అడే పోయి సత్తి మరో పందే చేసింది.
చిన్న కథ చెప్పు.
ఇప్పుడు కూడా బాగా ఉంది.
పనస పండు కోయడం కోసమే తెచ్చిరానే.
వచ్చే దాన్ని కొన్నాం 200 పెట్టి. లోన పోయితే కాయలే.
ఎంత అయింది మావయ్య పనస పండ్లు?
ఏది పనస పండు ఒక్కోటి 200.
200.
ఇది పగలు తీరా,
మన పెరుగు పచ్చడి ఆంటీ వాళ్ళు కూడా అట్నే తెచ్చుకొని కోసుకొని పలక తీరింది. వీడియో తీస్తున్నా, మంచిగా పోయి యూట్యూబ్లో అందరు చూస్తారు.
ఆ గాడినే పోయిరా, ఇంత బంకుండదు.
బా బలం అంతా పెట్టి పీకాలి, హెల్ప్ చేయాలి ఎవరన్నా.
చందన్న కూడా బిగుతున్నానా?
ఒక్కడే బేకొచ్చు.
పండు బాగానే పండింది మంచిగా.
పండు పండింది దొంగ గింజలు కట్ అవుతుంది.
బా.
బరగా కట్ చేస్తారు నా కొరక గిన్నెలు.
గింజలు పోనీకే.
ఏదో మొత్తం ఖరాబ్ అవుతుంది. నువ్వు పోయకురా.
పీకిగా ఇక పీకు పీకు.
అంత లోతు పోయకు. ఇక పగలు తీరా ఒరే, నువ్వు పగులుతురా. కొరక గిన్నెలు అవి పగులుతారా గిన్నెలు? ఈడ పగలు తీరా.
అంతేలే, తీయని తీయని. ఎట్లయితే ఎట్లయితే ఇది మనకి పగిలింది అది వచ్చింది లెక్క.
ఏం పెట్టాను?
తీ పీకు. అది అది అమ్మా సాహసమే చెయ్యర్ర డింబక. పాపం.
అయ్యా,
అయ్యో మామయ్య బోని నువ్వు బాగుందా?
బాగుంటుంది.
దాన్ని పొట్టి ఎలా తీస్తారు? దాన్ని నువ్వు అట్ట తిన్నా.
అదే తినాలే ఇక దాంతో తోనా.
బాగా గింజలు తినాలి.
గింజలు తినరు పైతోనే.
ఏందిరా మరి బాగా ఏదో మొత్తం కట్ చేస్తారు.
ఇప్పుడు నవ్య కోసం కోస్తుండు, మాకైతే కోయపోవు. కోసుకుంటే కోసుకోరు, లేకుంటే ఆడ బారేరను. నా పాలే అవ్వు అది.
అయ్యా, నువ్వైతే కొయ్యలేసేదాన్ని వదిన.
ఇక తంటాలు పడదు నువ్వు. పనసపండులా గోయినే కోయలేదు, ముక్క ముక్క వేసిండు దాన్ని.
ఎత్తు కూడా పని కోసేటట్టున్నట్టుంది. ఆపరు రాలేదా?
దాన్ని తాడు కడతారు గొర్రెకి, అటు పెట్టి కొయ్యాలి. అయ్యో వచ్చింది.
ఇద్దరంట హెల్ప్
పట్టుకోనా? పట్టుకోవడానికి మరి ఆయిల్ రాసుకోద్దా?
హెల్ప్. మీ వీరత్వం మొత్తం యూట్యూబ్లో వస్తుంది చూసుకో తర్వాత.
ఇగురు లేవు రేపుగా కట్ అవుతుందిరా మొత్తం గింజలు. చిన్న కత్తి తీసుకో, చిన్న కత్తి తీసుకొని లోపల చర్మ గొర్రె పోయి పోయి అవ్వ ఇప్పుడు అవన్నీ లేవుతున్నాయి. అది అది ఆగురా, ఆగురా, కొయ్యకురా, కొయ్యకురా. వస్తే మొత్తం ఖరాబ్ బయట రావాలి.
అది
ఈ పని
ఇంక అట్లనే అట్లుంచి గింజలు ఎత్తుకోరి. అరే ఆ బోలీరా నీ దగ్గర ఉంది ఇచ్చి.
ఏది?
గింజ పెద్దగా.
ఇప్పుడు అందులో విత్తనాలు వస్తాయా మావయ్య?
నువ్వు
ఆ విత్తనాలు వేసుకోవచ్చా?
వేసుకో, ఎండబెట్టి. కానీ గింజలు కొన్నిట్లో చిన్నగా ఉంటాయి, ఈ పెద్దగా వాడు నీట్గా తెస్తాడు.
పెద్దగా ఉంది.
తిని చూడరా.
తీసుకో.
ఆ అత్తయ్య ఫోన్ చేయరా.